పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా ఫోటో స్టూడియోల బంద్ విజయవంతమైందని పెద్దపల్లి జిల్లా ఫోటో వీడియోగ్రాఫర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు పోగుల విజయ్ కుమార్, జిల్లా ప్రధాన కార్యదర్శి మొహమ్మద్ ఇర్ఫాన్లు తెలిపారు. మంగళవారం నూతన రేట్ల అమలుకై జిల్లా వ్యాప్తంగా ఫోటో స్టూడియో బంద్ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు పోగుల విజయ్ కుమార్ మాట్లాడుతూ పెరిగిన ముడి సరుకుల ధరలు, ఫోటో స్టూడియోల నిర్వహణ భారం కారణంగా నూతన రేట్ల అమలు కొరకు జిల్లా వ్యాప్తంగా ఫోటో స్టూడియోలు, కలర్ ల్యాబ్లు, ఫోటోగ్రఫీ అనుబంధ రంగాల సంస్థలు బంద్లో పాల్గొన్నాయని అన్నారు. పెద్దపల్లి జిల్లా ఫోటో వీడియోగ్రాఫర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ పిలుపు మేరకు సహకరించిన స్థానిక అసోసియేషన్ నాయకులకు, కలర్ ల్యాబ్ల యజమానులకు, ఫోటో స్టూడియోల నిర్వాహకులకు, ఫోటోగ్రఫీ అనుబంధ రంగ సంస్థలకు, ఫోటోగ్రాఫర్లకు జిల్లా కమిటీ పక్షాన కృతజ్ఞతలు తెలిపారు.
ముడి సరుకుల ధరలు పెరిగినందుకు కారణంగా మేము కూడా ధరలను పెంచడం జరిగింది. మా బాధలను అర్థం చేసుకొని మీరు దయచేసి సహకరిస్తారని మా మా యొక్క మనవి. ఈ రేట్లను ఇవాళ నుంచి అమలులోకి తేవడం జరుగుతుంది. మా మా బాధలను మీరు కూడా అర్థం చేసుకొని మీరు కూడా మాకు సహకరించి ఈ యొక్క రేట్లను అమల్లోకి తెచ్చిన రేట్లను మీరు ఇస్తారని భావిస్తూ.